పేరున్నాని చేసేదే చీకటి బాగోతాలు. జగన్మోహన్ రెడ్డికి చీకటి బాగోతాలు ఎలా చేపించాలి, ఎవరితో చేపించాలని జగన్మోహన్ రెడ్డి చెబితే చేసేవాడే ఈ పేరునానిగాడు. చీకట్లో ఏం చేస్తావు ఎదవా చెప్పురా పేరునాని. కన్ను కొట్టాలంట, నీ బతుకే కన్ను కొట్టే బతుకే కదా. నీకెన్నో పెళ్ళిరా చెప్పు, నీకెన్ని పెళ్ళిళ్ళు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావురా పేరునాని నువ్వు. ఒకసారి ఆలోచించు, మైండ్ దొబ్బిందా నీకు? మేము అడుగుతున్నావు, నువ్వు రోడ్ల మీద ఇంకా నడుస్తున్నావు. నిన్న లోకేష్ బాబు గురించి కూడా మాట్లాడుతున్నాడు ఈ ఎదవ. ఏందిరా నీకు అసలు లోకేష్ బాబు గోటికి సరిపోతావా? కాలు గోటికి? మా లోకేష్ బాబు గారి గురించి మాట్లాడే స్థాయి అనేది. రప రప అన్నావు, నీకు రప రప ఆడిస్తావమ్మా పేరున్నాని, ఇది క్లియరు. తర్వాత కన్ను కొడితే చీకట్లు అయిపోవాలా? నీ కొడుకు కూడా అదే నేర్పినట్టున్నావురా. అదేదో సామెత ఉంది, ఆ ఎద్దు గట్టు మీద మేస్తే దూడగాలిదని. నీ కొడుక్కి నీకు పెద్ద తేడా లేదు, వయసులో తేడా ఉంది కానీ ఒకటే బిహేవియర్. నువ్వేమో కన్ను కొట్టం నేర్పుతావు, వాడు ఏది పడితే అది చేస్తా ఉంటాడు. రోడ్డు మీద వదిలేవు, పకీర్ను వదిలేట్టు వదిలేవు మీ కొడుకును కూడా. మేము చెప్తున్నాం పేరునాని గుర్తు పెట్టుకో, నీ కన్ను కొట్టే కన్ను ఉండాలిరా బాబు, గుర్తు పెట్టుకో. ఇవన్నీ ఎందుకు పేరునాని నువ్వు నోరు అదుపులో పెట్టుకోమ్మా, లేదా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి వెళ్ళు, అంట్లు కడుక్కో, లేదా బాత్రూమ్లు కడుక్కో, ఇది కరెక్ట్ నీకని పేరునానికి మరొక్కసారి చెబుతున్నాం. ఇంతకన్నా అసభ్యకరంగా నీలాగా మేము మాట్లాడటం ఇంత పనిరా పేరునాని అని చెబుతూ నోరు అదుపులో పెట్టుకుని మరొక్కసారి గట్టిగా చెబుతున్నాం. అదేగా చెబుతుంది వాడు రప రప నైట్ వెళ్ళి పని, ఇది ఈడి బతుకే అది కదా, వీడిదేం బతుకు, నైట్ చీకటి వ్యాపారాలని చెబుతున్నాం కదా. ఈ రఫా రఫాలు, ఈ కన్ను కొడతాలు ఇవన్నీ కూడా నీ ఇంట్లో పెట్టుకో, బయటకు వచ్చి మాట్లాడితే మర్యాద ఉండదని మళ్ళీ చెబుతున్నాం గట్టిగా. ఇంకా ఈ సిగ్గులే నా కొడుక్కి ఇంతకన్నా మనం చెప్పలేము. ఈడికి ఒళ్ళు పగిలే రోజులు దగ్గర ఉంది. మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి స్క్రిప్ట్ ప్రకారం మీకు వస్తుందమ్మా. బీసీ మహిళ ఎవరు? ఆమె వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ సభ్యురాలు. అక్కడ ఒక ఎదవి ఫ్లెక్సీలు కట్టారు, గొడవలు నడుస్తున్నాయి, రావద్దని చెప్పారు పోలీసు వారు. పోలీసు వారు ఇస్తే బీసీ కులాలకి ఇదేంట్రా? పోలీసు వారు ఇక్కడికి రావద్దని చెప్పారు. ఆడకొచ్చి ఒక సీఏని, డిఎస్పీ గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడింది ఈ మహిళ. బీసీ మహిళే, మేము కాదంట్లా. ఈ బీసీ మహిళ ఏమన్నా బీసీ మహిళల కోసం పోరాడటానికి వచ్చిందా? లేదా ఆడబిడ్డల కోసం రోడ్డు మీదకి వచ్చి ఏమన్నా పోరాడటానికి వచ్చిందా? లేదు కదా. అరే మీ పార్టీ వైసీపీకి సంబంధించిన మహిళ జెడ్పీటీసీ, ఆమె ఏదో పార్టీలో పదవి ఉంది, ఆమె ఏదో మీ నాయకులు పిలుపు మేరకు రోడ్డు మీదకి వచ్చి నేను దందాలు చేస్తా, దోపిడీలు చేస్తా, నా ఇష్టం వచ్చి తొక్కుంటూ వెళ్తా అంటే దాన్ని మాట్లాడితే కూడా ఇది నువ్వు బీసీలు రెచ్చగొట్టే పని. మేము తక్షణం చెబుతున్నాం, పేరున్నాని అనేవాడిని తక్షణం అరెస్ట్ చేయాలి. కులాల మధ్య చిచ్చు పెడుతూ రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టాలనుకుంటున్న ఈ పేరున్నాని అనేవాడిని తక్షణం అరెస్ట్ చేయాలని కోరుకుంటూ బీసీ సోదరులకి, బీసీ మహిళలకు కూడా చెప్తున్నాం, మేము బీసీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు పార్టీ. మా రాష్ట్ర అధ్యక్షులు బీసీ, అన్ని చూడండి ఒకసారి పదవులు కూడా. మేము బీసీలకి అందుబాటులో ఉంటాం. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బీసీలకి విలువిచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ మీద అభాండాలు వేద్దామనో నీ కుల రాజకీయాలు చేద్దామంటే కుదరదని మరొకసారి అధినాయకుడు వాళ్ళ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాం. అదే వాళ్ళ కింద తొత్తుల్లాగా మోచేతి నీళ్ళు తాగుతూ ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తున్న పేర్ని నానికి వాళ్ళ నాయకులందరికీ కూడా ఇది పద్ధతి కాదని చెప్తున్నాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరం పైన అయింది. మేము వద్దంటే ఆగిపోయాడా వాడు కొడాలి నాని? అంటే వాడికి ఉచ్చబడుతున్నాయా? మేమంటే 3 నెలలకు కాదురా మీకు రావద్దని మేము చెప్పామా? వంశీ గాని రావద్దని చెప్పామా? కొడాలి నాని గాని రావద్దని మేము చెప్పామా? అరే మీరు చుచ్చు పోసుకుంటా మీరు రాకుండా పారిపోతా 3 నెలల్లో వస్తా 4 నెలల్లో వస్తా, మేమేమైనా వద్దంటే 3 నెలలకు కాదు వాడు రేపు వచ్చినా మాకేంది ఇబ్బంది చెప్పండి. మేము అడుగుతున్నాం, కొడాలి నాని అనేవాడిని మేము పొమ్మంటే పోయాడా? కొడాలి నానికి మేమంటే భయమా? ఎందుకు రావటం లేదు? వాడు రమ్మంటున్నాం, స్వాగతిస్తున్నాం, పారిపోవటం, ముంబైలో ఆపరేషన్లు చేయించుకోవటం, ఏడబడితే ఆడ తిరగటం ఎవడన్నాడు? నీ కాన్స్టిట్యున్సీలో ఓట్లు వేశారు, నువ్వు అంతకుముందు మాజీ మంత్రివి, మాజీ ఎమ్మెల్యేవి, నీ కాన్స్టిట్యున్సీ నీకు ఓట్లు వేశారు, వాళ్ళ గురించి ఒక్కరోజన్నా మాట్లాడా? అప్పుడు వస్తా ఇప్పుడు వస్తా ఎవడో చెబుతాడు ఈ కాకంబుల్ స్టోరీ. రమ్మానండి వాడిని కాన్స్టిట్యున్సీలోకి వచ్చి ఎవరన్నా వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే మా ఎమ్మెల్యే గారికి చెప్పండి, మా రాము గారు చేసి పెడతాడు. అంతేగాని పారిపోయి ఆ తాడేపల్లి ప్యాలెస్ దాక్కోవటం లేదా ఆ బాత్రూంలో దాక్కోవటం ఆపి జనాల్లోకి రామని మేమే చెబుతున్నాం. కొడాలి నాని గారిని 3 నెలలకు కాదురా బాబు, రేపు పొద్దున్న రమ్మని చిటికే చెబుతున్నాం, రమ్మని మగవాడైతే వాడిని. మరి ఎవరు కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డిని? సరే మేము అడుగుతున్నాం, 175 కాన్స్టిట్యున్సీలో కుప్పంలో అన్నాడు కదా why not Kuppam అని, why not పులివెందులని మేము అనం, అంత హీనంగా మేము మాట్లాడం. కానీ జగన్మోహన్ రెడ్డికి సవాల్ ఇస్తున్నాం, నిన్ను జనాలే రాష్ట్ర ప్రజలు కోరుకోనుంటే నీకు 11 సీట్లు రావు జగన్ రెడ్డి. రెండోది, నీకు ఇప్పుడు కూడా జనాలు కోరుకుంటున్నా, నీకు నమ్మకం ఉంది కదా, నువ్వే చెబుతున్నావు కదా, పులివెందుల్లో రాజీనామా చేసి మీ ఎమ్మెల్యేలు ఆ 11లో ఇంకో 10 మంది ఉన్నారు కదా, ఏదో ఒక 10 మందిలో, మాయి కూడా అంటలా మేము, ఒక 10 మందిలో ఒకరి చేత నువ్వు రాజీనామా చేపించి 10 మందిలో, మేము అది కూడా చెబుతున్నాం, అది కడపలో ఉండొచ్చు ఎక్కడన్నా వచ్చు, నీ ఎమ్మెల్యేలు 10 మంది కలిసిన చోట ఒకళ్ళ చేత రాజీనామా చేపించి నువ్వు అక్కడ పోటీ చేసి గలిచే దమ్ము ధైర్యం నీకుందా జగన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం. మా నాయకుడు ఉన్నాడు, మా నాయకుడిని చూసి ఆదర్శంగా తీసుకో జగన్ రెడ్డి. మంగళగిరి కాన్స్టిట్యున్సీ ఎప్పుడో ఒకసారి వచ్చాం 85లో, కామ్రేడ్లు గట్టి స్థానం అది మంగళగిరి. తర్వాత కాంగ్రెస్ పరిపాలించిన తర్వాత వైసీపీ మీరే కదా పరిపాలించింది అంత ముందు కూడా. గలవని దాంట్లో ఒకసారి ఓడిపోయి మా నారా లోకేష్ బాబు అక్కడే పోటీ చేసి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ 3వ స్థానంలో మేము గెలిచాం, సుమారు 90,000 మెజార్టీ పైన కదా. నీకు అలాంటి దమ్ము మా నాయకుని ఆదేశం తీసుకో, మా లోకేష్ బాబుని తీసుకొని నువ్వు ఎక్కడో గెలవకుండా ఉండి వైసీపీ ఇంతబట్టి గెలవకుండానో లేదా ఏదో చూసుకొని అక్కడ పోటీ చేసి గలు. ఈ కల్లుబొల్లి మాటలు మాను జగన్ రెడ్డి. 2019 నుంచి 24 దాకా బయటికి రావడానికి ప్రజల పరిపాలన చేయమనే కదా నీకు అధికారం ఇచ్చింది. 2019 నుంచి 24 దాకా ఆ రోజేమో జనాలు కలవటం లేదు, అన్ని పరదాలు పట్టుకోవటం, రావటం, అందరిని అరెస్ట్ చేయటం, ఇదే కదా నువ్వు చేసింది. ఇప్పుడు పాదయాత్ర, ఆ రోజు నీకు అధికారం ఉంది, అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా ఒక దళిత వాడికి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి? మేము అడుగుతున్నాం. 2019 నుంచి 24 లోపులో నువ్వు ఒక దళిత వాడికి వెళ్ళి దళిత వాళ్ళలో జరుగుతున్న హత్య ఏదైనా ఒకటి ఉంటే మీరు వాళ్ళని పరామర్శించారా? ఇప్పుడు మాత్రం నేను పాదయాత్ర చేయాలని కోరుకుంటున్నా. నీకు అదేలే, శవాల మీద శవాల మీద నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి, పాదయాత్రతో ముఖ్యమంత్రి అవ్వాలి, అంతేగాని జనం గోడినో జనం కోసం నువ్వు పని చేయవు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు జగన్ రెడ్డి. నిన్ను కోరుకునే వాళ్ళైతే ఈ రాష్ట్రంలో లేరు జగన్ రెడ్డి. ఏదైతే ఆ కేసీఆర్ గారు నువ్వు కలిసి రోజు బిర్యానీ పాయింట్లకి వెళ్ళి బిర్యానీ తిన్నారో, సేమ్ నీళ్ళని ఎలా అయితే దొంగతనంగా పంచుకోవాలనుకున్నారో, రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టాలనుకున్నారో, ఇద్దరిని పక్కన కూర్చోబెట్టారు. ఇద్దరు కలిసి ఒక కొత్త స్టేట్ ఏర్పాటు చేసుకొని అక్కడ ఏమన్నా ఉంటే ఈ దొంగ రాజకీయాలు అబద్ధాలు చెప్పి మీరు పోటీ చేయగలుగుతారు తప్పితే ఈ ఆంధ్రప్రదేశ్లో అదే మా నర్సిరెడ్డి చెప్పాడు, ముక్కోడు పోయాడు తెక్కోడు పోయాడని. ఈ తెక్కోడు ఇంత తిక్క తిక్కగా మాట్లాడుతూనే ఉంటాడు తప్పితే ఏ పాదయాత్ర చేసినా ఇతని ముఖాన్ని చూసేది లేదు, దేకేది లేదు. ఈ 11 సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డికి వచ్చే అవకాశం కూడా లేదని జగన్మోహన్ రెడ్డి ఒకసారి పునరాలోచించుకోవాలి. నువ్వు మాట్లాడే మాటలు హేత దూరంగా ఉన్నాయి, అంటే హేతమైన అసలు మాట్లాడే అసలు సత్య దూరంగా ఉంటాయని మరొక్కసారి గుర్తు చేసుకో. నీకు ఎటు కూడా శాపం ఉంది, నిజం మాట్లాడితే నీ తల 1000 ఒక్కలైద్ది. శాపాన్ని కంటిన్యూ చేస్తున్నావు కాబట్టి నీ తల 1000 ఒక్కలు అవ్వట్లేదు. నువ్వు ఇదే అబద్ధాలతో నిజాలు చేయాలని మాట్లాడుకో జగన్ రెడ్డి. నీకోసం ఏ ప్రజలు ఎదురు చూడట్లేదయ్యా. ఇంట్లో కూర్చో, పబ్జీలు ఆడుకో, హాయిగా ఆ 1,00,000 కోట్లు ఎలా సంపాదించావో అవి దాచిపెట్టుకో, దోచుకో, అంతే. ఇక అంబటి రాంబాబు కూడా చేయాలి. సత్యమే ఏమన్నాడు అసలు వీడికి ఆ పదానికి అర్థం తెలుసా?
సత్యమేవ జయతే.
పోయి జగన్ రెడ్డిని అడుగురా నువ్వు. మరి అంబటి రాంబాబు నీకు కొవ్వెక్కి మాట్లాడుతున్నావురా. అదేమంటే వీడు అసలు వీడు ముందు బింకాలు మాట్లాడతాడు, నన్ను పొగులు అరెస్ట్ చేయండి, రాత్రి అరెస్ట్ చేయొద్దు. అరే సిగ్గులేని జన్మ ఎత్తేవారు అంబటి రాంబాబు. నువ్వు అసలు ఎక్కడ పోటీ చేసావు? సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో చేసావు. సత్తెనపల్లిలో నీకు ఇన్ఛార్జ్ చేయలేదురా జగన్ రెడ్డి, గుర్తు తెచ్చుకో. నీ బతుకు ఎలాంటి బతుకు అంటే కుక్కలు చెప్పిన ఇస్తూ ఉంటుంది చూసారా, నోరు ఉంది కదా అని ప్రాస ఉంది కదా అని మాట్లాడుతూ ఉంటాడు వీడు అంబటి రాంబాబు గారు. మేము అంబటి రాంబాబును సూటిగా అడుగుతున్నాం, సత్యమే జయత నువ్వు బోర్డు పెట్టాల్సింది ఎక్కడరా? మేము సత్యమే జయతి కాబట్టి కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నువ్వు అసలు నిన్న ఎందుకు వచ్చి మాట్లాడావో నాకు అర్థం కావట్లా. అంటే వాడెవడో పీడీ యాక్ట్ మీద అరెస్ట్ అయ్యాడు, అరెస్ట్లు అవుతాడు, వాడి మీద 100 కేసులు ఉన్నాయి, పోలీసు వారు పోలీసు పని చేసుకుంటే వెళ్తూ ఉంటాడు. దానికి సత్యమే జయతేందిరా? నువ్వు అసలు తెలియదేమో నీకు, నువ్వు చదివింది లా, కులే లా చదివినట్టున్నావు నువ్వు నాకు తెలిసి అంబటి రాంబాబుగా. మేము అడుగుతున్నావు లా చదివావు కదా, ఒక పోలీసు వారు అరెస్ట్ ఎందుకు చేస్తారా? వాడి మీద ఎన్నో కేసులు ఉంటే కేసు అమ్మటి కేసు వస్తూ ఉంటే వాడు మా నాయకుల మీద గొడ్డలు దాడి చేశాడు, మారణ దాని మీద కార్ల మీద దాడి చేశాడు. వాడి గురించే నువ్వు మాట్లాడేది సత్యమే. నువ్వు పెట్టుకోవాల్సింది ఎక్కడా? అరే నేను పోటీ చేశాను, అక్కడ గెలిచాను, ఒకసారి ఎమ్మెల్యేకి తగలబెట్టాను, అదే ఎమ్మెల్యేగా సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో నేను గెలిస్తేనే నాకు మినిస్టర్ ఇచ్చారు, నువ్వు అక్కడ పోయి మాట్లాడుకో సత్యమే జయంతి అని. నాకు అక్కడే ఇన్ఛార్జ్ చేయమని పాకులాడాలరా, ఇక్కడ కాదు. అంబటి రాంబాబు గారు ఆంబోతు, మేము ఆంబోతుతో కూడా పోల్చలేము వీడిని. ఎందుకంటే ఆంబోతుకు కూడా ఒక ధర్మం ఉంటుంది, అది ఎవరు ఇచ్చారో ఏ గుడికి ఇచ్చారో చూసి ఆ ఊళ్ళోని తిరుగుతూ ఉంటుంది, ఎవరిని ఏం చేయదు. కానీ ఈడు ఎంత పనికి మాలిన ఎదవంటే చేయాల్సిన ఉద్యమాలు చేయడీడు. ఈడేం చేస్తాడులే, గంట అరగంట అని మాట్లాడే దాంట్లో ఉంటాడు ఈడు. మసాదు చేయి తప్ప వేరేది చేయరా అని ఫోన్లో మాట్లాడతాడు ఈడు. ఆడబిడ్డల గురించి మాట్లాడేవాడు సత్యమే చేతని బోట్లు పెట్టుకున్నాడు చూసావా, సిగ్గులేని జన్మయుడు. అంబటి రాంబాబు, ఇక నువ్వు నోరు అదుపులో పెట్టుకోమ్మా, ఇంక అయిపోయింది. మొన్నటిదాకా సత్తెనపల్లిలో ఉన్నావు కాబట్టి ఎవడు ఏమల్లా బాగోదు. ఇంకా అంబటి రాంబాబు నువ్వు నీ మీద అసలు కేసులు పెట్టడం చాలా ఈజీ. మొన్న మన పట్టాపురం సీఏ గారు కూడా అందుకనే నిన్ను ఏదో ఒక సీఏ గారు నిన్ను కుక్కను కొట్టినట్టు మాత్రం కుక్కను కొట్టినట్టు తీసిపోయి సెల్లో వేస్తారు రా బాబు, నోరు అదుపులో పెట్టుకో, మేము నిన్ను ఎక్కువగా మాట్లాడితే మాకు కూడా విలువ దక్కుతుందని మాట్లాడలేదు అంబటి రాంబాబు. సత్యమే అనే పదాన్ని తీసేసి అధర్మం కోసం పేటెంట్ రైట్లో జగన్ రెడ్డి పక్కన ఉన్నాను, నువ్వు అధర్మం కోసమే పోరాడాలి తప్పితే బోర్డులు పెట్టుకోవద్దని మరొకసారి అంబటి రాంబాబుకి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గుంటూరు పార్లమెంటు వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి హోదాలో ఉత్తుత్తు ఎమ్మెల్యే, వాడు ఎక్కడ ఏమీ లేదు కూడా వాడికి, వాడిని గట్టిగా మందలిస్తూ ఇలాంటి ఫేక్ మాటలు మాట్లాడుకోవాలని అంబటి రాంబాబుని హెచ్చరిస్తున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.